గుడికి మనం వెళ్ళేటప్పుడు అండి ఈ విధంగా ఒక డబ్బాని అయితే తీసుకొని, ఇదైతే నేను విజయనగరంలో మార్కెట్కి వెళ్ళేటప్పుడు తీసుకున్నాను. ఈ విధంగా ఏడు ఏడు ఇవైతే ఉన్నాయండి. ఈ విధంగా ఉంటుంది. దీనికైతే చక్కగా ఈ క్యాప్స్ కూడా ఇచ్చాడు. ఇందులో మనం అయితే పసుపు, కుంకుమ, మనకి గుడికి కావాల్సిన వస్తువులన్నింటినీ కూడా ఇవి ఇందులో వేసుకొని చక్కగా బ్యాగ్నైతే సర్దుకొని మనం వెళ్ళినట్లయితే చక్కగా గుడిలోనైతే దీపాలను కానీ పూజ కానీ ఈజీగా చేసుకోవచ్చండి. ఏ విధంగా చేసుకోవాలనేది నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. Hi friends, welcome back to my channel all in one Sailaja. Hi అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మనం గుడికి వెళ్ళేటప్పుడు అన్నీ వేరువేరుగా ప పసుపు కుంకుమ పట్టుకొని వెళ్ళే కన్నా ఈ విధంగా ఒక బౌల్ అయితే ఉంటుందండి ప్లాస్టిక్ది. ఈ విధంగా తీసుకొని ఇందులో అయితే మనకి గుడికి కావాల్సినవన్నీ కూడా ఇందులో వేసుకొని ఒక బ్యాగ్లో సర్దుకొని వెళ్ళేట్లయితే మనం గుడికి వెళ్ళేటప్పుడు ఈజీగా పూజ చేసుకోవచ్చండి. అయితే ఆ గుడికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా బ్యాగ్ సర్దుకోవాలనేది నేను ఈ వీడియోలోనైతే చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే ఇందులో ఫస్ట్ మనం పసుపు కుంకుమ వేసుకోవాలి. ఈ విధంగా పసుపునైతే వేసుకున్నానండి. తర్వాత ఈ ఇందులో కుంకుమనైతే వేసుకోవాలి. ఈ విధంగా కుంకుమను కూడా వేసుకోవాలండి. పసుపు కుంకుమ వేసుకున్నాను. ఈ విధంగా కప్స్ని అయితే క్లోజ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిగతా వాటిల్లో కూడా వేసుకోవాలి. వరిపిండిని అయితే ఈ విధంగా వేసుకోవాలండి. గుడిలోకి వెళ్ళేటప్పుడు మనం తులసి కోట దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ వాటర్ జల్లుకొని బియ్య పిండితో ముగ్గునైతే పెట్టుకుంటే చాలా మంచిది. అందుకోసం అని చెప్పేసి వరిపిండిని కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. తరువాత ఈ విధంగా పువ్వొత్తులను కూడా ఒక దీంట్లో వేసుకోవాలండి. పువ్వొత్తుల్ని దీనికి కూడా ఈ విధంగా మూత పెట్టుకోవాలి. తర్వాత ఇందులో ధూప్ స్టిక్ కడ్డీలను అయితే వేసుకున్నాను. దీనికి కూడా ప్రతిదానికి ఈ విధంగా మూతలను అయితే పెట్టుకోవాలండి. తర్వాత తాంబూలం ఇచ్చేటప్పుడు కాయిన్స్ అండి, ఈ విధంగా కాయిన్స్ని అయితే వేసుకోవాలి. మనము అక్కడ గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు భిక్షగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వేయడానికి కూడా ఈ విధంగా కాయిన్స్ని అయితే ఈ విధంగా పెట్టుకొని మనం వెళ్ళేట్లయితే అక్కడ వేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడైతే ఇందులో హారతి బిళ్ళలను అయితే వేసుకోవాలి. హారతి బిళ్ళలు వేసుకునేటప్పుడు అయితే ఈ విధంగా కొంచెం బియ్యాన్ని అయితే వేసుకోవాలండి. బియ్యం వేసుకున్న తర్వాత ఈ విధంగా దూదినైతే వేసుకోవాలండి. వేసుకొని ఇందులో అయితే ఈ కర్పూర బిళ్ళలు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ పైన ఈ విధంగా దూదినైతే పెట్టుకొని మూతనైతే పెట్టుకుంటే హారతి బిళ్ళలు అయితే వైబ్రేట్ అవ్వండి, లేదంటే హారతి బిళ్ళలు చిన్నవి అయిపోతాయి, వైబ్రేట్ అయిపోతాయి. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే హారతి బిళ్ళలు అయితే మనం పెట్టేటప్పుడు ఎలా ఉన్నాయో మనం వాడేటప్పుడు కూడా అదే విధంగా ఉంటాయండి. హారతి బిళ్ళలు అయితే కరిగి వైబ్రేట్ అయిపోవు. ఈ విధంగా ఒక బ్యాగ్ని అయితే తీసుకొని ఈ బ్యాగ్లో ఇప్పుడు నేను సర్దుకున్న సామాన్లన్నీ పెట్టుకుంటానండి. సర్జా కాకుండా ఈ విధంగా బ్యాగ్ని అయితే పెట్టుకుంటే మనం గుడికి వెళ్ళేటప్పుడు మనం హ్యాండ్ బ్యాగ్లో తగిలించుకొని ఈ వస్తువులు అయితే మనం ఉపయోగించుకోవచ్చు. ఇందులో ఏ విధంగా సర్దుకోవాలో నేనైతే ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఈ బ్యాగ్లో ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. ఇవైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులండి. తీసుకొని ఆవు నెయ్యిని అయితే వేసుకొని ఈ విధంగా ఒక నైట్ అంతా నానబెట్టుకున్నాం అనుకోండి, మనం ఉదయం వెలిగించేటప్పుడు బాగా వెలుగుతాయి. అదేవిధంగా ఇవైతే పువ్వొత్తులండి. ఈ పువ్వొత్తుల్లో కూడా ఆవు నెయ్యి వేసుకొని ఈ విధంగా నైట్ అంతా నానబెట్టుకుంటే మార్నింగ్కి బాగా వెలుగుతాయి. ఈ విధంగా బ్యాగ్ని అయితే తీసుకొని అడుగున ఒక పేపర్ని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను నానబెట్టుకుని పెట్టుకోవాలి. తర్వాత పువ్వొత్తులను కూడా ఈ విధంగా పెట్టుకున్నాను. తర్వాత అయితే ఒక వాటర్ బాటిల్ని అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే అక్కడ మనం చెట్టు దగ్గర పూజ చేసుకునేటప్పుడు వాటర్ని చల్లుకొని మనం వరిపిండితో ముగ్గు పెడతాం కదా, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు మనం ఇందాక సర్దుకున్న బాక్స్ అంతా కూడా ఈ విధంగా ఇందులో పెట్టుకోవాలి. తర్వాత అయితే ఈ విధంగా అగరవత్తులను కూడా పెట్టుకున్నాను. అగరవత్తులను అయితే ఈ విధంగా పెట్టుకుని రెండు ప్రమిదలను కూడా కొత్తవి పెట్టుకున్నానండి. అక్కడ మనం దీపం పెట్టేటప్పుడు యూజ్ అవుతాయి అని చెప్పేసి. ఇవైతే హారతి బిళ్ళ హారతి బిళ్ళలు కూడా మళ్ళీ వేరేగా పెట్టుకున్నాను. ఇవి అక్షింతలండి. అక్షింతలు కలుపుకొని పెట్టుకున్నాను. ఈ విధంగా మనము పట్టుకొని వెళ్తే ఈ నాప్కిన్ కూడా లాస్ట్లో పెట్టుకున్నాను. ఈజీ అవుతుందండి మనం పూజ చేసుకునేటప్పుడు. అగ్గిపెట్టెను కూడా పెట్టుకున్నాను.